దౌత్యనీతిలో సరికొత్త ఒరవడి సృష్టిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తూ హఠాత్తుగా పాకిస్తాన్లో పర్యటించారు. పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ జన్మదినాన్ని పురస్కరించుకుని లాహోర్ వెళ్లి స్వయంగా శుభాకాంక్షలు చెప్పిన మోదీ ఆయనతో కొద్దిసేపు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఉగ్రవాద దాడులు, చొరబాట్ల కారణంగా పొరుగు దేశంతో పెరిగిన అంతరాన్ని తగ్గిస్తూ 11 ఏళ్ల తర్వాత పాక్ పర్యటనకు వెళ్లిన తొలి భారత ప్రధానిగా మోదీ చరిత్ర సృష్టించారు. రెండు దేశాల ప్రజల హితార్థం శాంతి చర్చల ప్రక్రియలో Mundhadugu వేయాలని, సత్సంబంధాల మెరుగుదలకు కృషి చేయాలని మోదీ, షరీఫ్ అంగీకారానికి వచ్చినట్లు పాకిస్తాన్ విదేశాంగ కార్యదర్శి ఐజాజ్ చౌదరి వెల్లడించారు.
వరుస విదేశీ పర్యటనలతో దౌత్యనీతిలో నూతన ఒరవడి సృష్టిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ దాయాది దేశాల మైత్రి చరిత్రలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. ఆఫ్ఘనిస్తాన్ పర్యటన ముగించుకున్న వెంటనే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ పాకిస్తాన్ వెళ్లారు. పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పిన తర్వాత తాను పాక్ పర్యటనకు వెళ్తున్న విషయాన్ని ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. మోదీ పాక్ పర్యటన విషయం ఉదయమే ఖరారైనట్లు తెలుస్తోంది. లాహోర్ చేరుకున్న ప్రధాని మోదీకి నవాజ్ షరీఫ్ అల్లామా ఇక్బాల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చి సాదర స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి మోదీ, షరీఫ్ కలిసి హెలికాప్టర్లో రైవిండ్ వెళ్లారు. మోదీ రాక దృష్ట్యా లాహోర్ విమానాశ్రయం వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. రైవిండ్లో పాక్ ప్రధాని మనువరాలి వివాహం జరుగుతున్న నివాసానికి చేరుకున్నారు. వివాహ ప్రాంగణం వద్ద పాక్కు చెందిన రాజకీయ నేతలు, అధికారులు, ప్రముఖుల్ని మోదీకి నవాజ్ షరీఫ్ పరిచయం చేశారు. తర్వాత ఇద్దరు నేతలు కాసేపు చర్చలు జరిపారు. సమగ్ర ద్వైపాక్షిక చర్చలు జరపాలన్న భారత్ పాక్ నిర్ణయానికి కొనసాగింపుగా ఇరువురు నేతలు సమాలోచనలు చేశారు. సరిహద్దుల్లో శాంతియుత పరిస్థితులు నెలకొల్పడం, ఉగ్రవాదంపై ఉమ్మడి పోరు వంటి అంశాలపై చర్చించినట్లు సమాచారం. 2004 జనవరిలో దక్షిణాసియా దేశాల సదస్సులో పాల్గొనేందుకు అప్పటి ప్రధాని వాజ్పేయి పాకిస్తాన్ వెళ్లగా, ఆ తర్వాత వేర్వేరు కారణాలతో దాయాది దేశాల మధ్య దూరం పెరగడం వల్ల భారత ప్రధాని ఆ దేశంలో అడుగు పెట్టలేదు. రెండు దేశాల మైత్రి పునరుద్ధరణకు విస్తృత చర్యలు చేపట్టిన మోదీ, నవాజ్ షరీఫ్ ఇటీవల బ్యాంకాక్లో జరిగిన జాతీయ భద్రతా సలహాదారుల భేటీ ద్వారా పురోగతి సాధించారు. తర్వాత హార్ట్ ఆఫ్ ఆసియా సదస్సు కోసం విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ ఇస్లామాబాద్ వెళ్లడం రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడేందుకు దోహదం చేసింది. ఈ సానుకూల పరిస్థితుల మధ్య మోదీ 2016 సెప్టెంబర్లో జరిగే సార్క్ సదస్సు కోసం ఇస్లామాబాద్ వెళ్లనున్నట్లు తొలుత కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ మోదీ పాకిస్తాన్ పర్యటనకు వెళ్లడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రధాని పాక్ పర్యటన పట్ల హర్షం వ్యక్తం చేసిన సుష్మా స్వరాజ్ మోదీ రాజనీతిజ్ఞుడిలా వ్యవహరించారని కొనియాడారు. పొరుగు దేశాలతో సత్సంబంధాలు నెరపాల్సిన అవసరముందని ఆమె అభిప్రాయపడ్డారు.